పయోభక్షణము అనబడేటటువంటి ఒక వ్రతాన్ని కల్పంతో ఉపదేశం చేశాడు. 12 రోజులు నువ్వు ఈ వ్రతం ఆచరించు. ఆ వ్రతం చాలా గమ్మత్తుగా ఉంటుంది. అది మనందరం చేసే వ్రతం కాదు. ముళ్ళ పంది లేదా అడవి పంది తన కోరతో పైకెత్తినటువంటి మట్టిని తీసుకుని ఒంటికి రాసుకుని స్నానం చేయాలి. అమృతం తాగేశారు కాబట్టి ఇంకా వారు ఎవరి చేత ఓడింపబడరా? అమృతము తాగిన వారు కాబట్టి ఇంకా వారిని నిర్జించగలిగినటువంటి శక్తి ప్రపంచంలో వేరొకటి లేదా? లేకపోతే అలాంటిది ఏదైనా ఉంటుందా సృష్టిలో? ఈ ప్రశ్న అసలు సహజంగా రావాలి. ఏమండి, మరి అమృతం తాగిన తర్వాత ఒకవేళ అది అహంకారానికి కారణమైతే, ఒకవేళ అమృతం తాగిన వాడు అప్పటికి దేవత కావచ్చు, కానీ ఈ అమృతం తాగిన తర్వాత అతన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అన్న స్థితి ఉంటుందా? లేకపోతే అమృతం తాగిన వాళ్ళందరినీ కట్టగట్టి కూడా ఎవరైనా ఏమైనా చెయ్యగలరా ఇంతమంది అమృతం తాగిన? ఈ అనుమానం తీర్చడానికే కాలగమనంలో ఉత్థాన పతనాలు జరుగుతాయి. ఎంత ఆశ్చర్యకరమైన సంఘటన జరిగిందంటే, రాక్షసులకి నాయకత్వం వహించినటువంటి బలిచక్రవర్తి యుద్ధంలో ఓడిపోయాడు. ఓడిపోయి బెంగ పెట్టుకోలేదు, వెళ్ళి శుక్రాచార్యుల వారి పాదాలు పట్టుకున్నాడు. గురువుగారు, మహానుభావ, మాకందరికీ కూడా అమృతోత్పాదనంలో భాగం ఇచ్చారు, కష్టపడ్డాం, కానీ అమృతాన్ని సేవించలేకపోయాం. సరే, కారణాలు ఎన్నో ఉన్నాయి, గత 4 రోజులుగా వింటున్నాం. కానీ అమృతం తాగనంత మాత్రం చేత ఇంకా మేము శాశ్వతంగా ఎప్పుడూ దేవతల కన్నా అధికులం కాకుండా ఉండిపోవలసిందేనా? లేకపోతే అమృతం తాగిన వారిని కూడా ఓడించగలిగిన శక్తి మాకు మీ పాదముల నుండి వస్తుందని మేము నమ్ముతున్నాం. అందుకని మీరు మమ్మల్ని ఆ స్థితికి తీసుకువెళ్ళాలి. నేను పరిపూర్ణమైన విశ్వాసంతో మీ పాదములు పట్టి ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు గురుశక్తి గొప్పదా, అమృతము గొప్పదా అంటే, శుక్రాచార్యుల వారు, ఇప్పుడు నేను నీతో ఒక యాగం చేయిస్తాను, దీన్ని విశ్వజిత్ యాగము అంటారు. యాగమునకు ఫలితం ఎవరివ్వాలండి? విష్ణువే ఇవ్వాలి. అమృతం ఎవరు తాగించారు? విష్ణువే తాగించారు. కాబట్టి ఇప్పుడు గురువు మాట నిజము ఎవరు తేల్చాలి? విష్ణువే తేల్చాలి. కాబట్టి ఇప్పుడు ఏమైంది? ఆ విశ్వజిత్ యాగం నడుస్తోంది. అది పరిపూర్ణం అయ్యేసరికి ఆ యాగగుండంలోంచి ఒక బంగారు రథము బయటికి వచ్చింది. దాని మీద ఒక బంగారు వస్త్రము కప్పబడి ఉంది. సింహము గుర్తుగా కలిగినటువంటి పతాకం ఒకటి ఎగురుతోంది. రెండు అద్వితీయమైనటువంటి, ఎన్నడూ అందులో బాణములు అయిపోవడమనేటటువంటి లేని అక్షయ బాణ తూణీరముల జంట ఒకటి వచ్చింది. ఒక గొప్ప ధనస్సు వచ్చింది. వీటిని స్వీకరించాడు శుక్రాచార్యుల వారి అనుమతి మేరకు బలిచక్రవర్తి. వీటిని తీసుకున్న తర్వాత ఈయన తాతగారు ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి యొక్క తాతగారు ప్రహ్లాదుడు. ఎందుచేత అంటే బలిచక్రవర్తి ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు, విరోచనుని యొక్క కుమారుడు బలిచక్రవర్తి.
ఆయన వచ్చి ఒక స్వర్ణ పుష్పపుల మాల బలిచక్రవర్తి మెడలో వేశారు. ఇప్పుడు ఆయన కోరిక ఏమిటి? అమృతం తాగిన వాళ్ళని ఓడించాలి శుక్రాచార్యుల వారి అనుగ్రహంతో. కాబట్టి ఇప్పుడు ఈ విశ్వజిత్ యాగం ఫలించింది. కాబట్టి వెంటనే మాల మెడలో వేసుకుని ఆ దివ్యమైన రథాన్ని ఎక్కి అమరావతి వైపుకి దండయాత్రకు వెళ్ళాడు. ఈ వార్త తెలుసుకున్నాడు ఇంద్రుడు. తెలుసుకుని ఇప్పుడు నేను యుద్ధం చెయ్యగలనా? అవతలవాడు గురువుల అనుగ్రహంతో వస్తున్నాడు, నాకున్న శక్తి ఏమిటి? అమృతం తాగి ఉన్నాను, దేవతలందరూ అమృతం తాగి ఉన్నారు, ఢీ కొట్టగలనా అనుమానం వచ్చింది. విశ్వజిత్ యాగం చేయించట శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడి శక్తిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకైనా మంచిది. ఈ విషయంలో మనకి జవాబు చెప్పగలిగిన వారెవరు? మన గురువు గారే. అందుకని బృహస్పతి గారి దగ్గరికి వెడదామని చెప్పి దేవతలందరూ కలిసి బృహస్పతి దగ్గరికి వెళ్ళారు. గురువు అన్నవాడు ఎంత అరమరికలు లేకుండా వేరొక గురువు యొక్క శక్తి సామర్థ్యములను నిష్పక్షపాతంగా పొగిడిన వాడై మనస్సునందు ఆభిజాత్య దోషము లేనివాడై ఉంటాడో గమనించండి. బృహస్పతి దగ్గరికి వెళితే మహానుభావుడు ఆ దేవతలను ఉద్దేశించి ఆయన అన్నాడు, ఇవాళ బలిచక్రవర్తికి శుక్రాచార్యుల వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. గురువులకి ప్రణిపాతం చేసి, గురువులకి శరణాగతి చేసి, గురువుల వలన ఇంత శక్తి పొంది వచ్చినటువంటి బలిచక్రవర్తిని ఢీకొనడం నీ చేత కాదు, నువ్వు చెయ్యలేవు. కాబట్టి మనం ఆయనని ఇప్పుడు ఓడించగలిగిన వారు సృష్టిలో నాకు తెలిసి ఇద్దరే, ఒకడు శివుడు, రెండు కేశవుడు. ఈ ఇద్దరే ఓడించాలి తప్ప ఇంకెవరు ఓడించలేరు. కాబట్టి మనం ఆయన్నే ప్రార్థన చేద్దామని శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేశారు. ఆయన ఒక చిత్రమైన మాట చెప్పారు. బృహస్పతి చెప్పినది యథార్థమే. ఏ గురువుల యొక్క అనుగ్రహంతో ఇవాళ బలిచక్రవర్తి ఈ స్థితిని పొందాడో ఇది బృహస్పతి చెప్పినటువంటి సత్యం. మళ్ళీ ఆ గురువుల అనుగ్రహానికే బలిచక్రవర్తి దూరం అవ్వాలి. అలా దూరమైన రోజున మీరు చిటికిన వేలుతో కొట్టగలరు. గురువుల అనుగ్రహం అంత స్థాయిలో బలిచక్రవర్తికి ఉండగా మీరు అమృతం తాగినా ఏమీ చేయలేరు. యుద్ధం చేయడం అనవసరం. కాబట్టి మీరు అమరావతిని విడిచిపెట్టి తలో దిక్కు వేషాలు మార్చుకుని పారిపోండి అన్నాడు. అమృతం రక్షించిందండి. దేని ముందు నిలబడలేకపోయింది అమృతం? గురువుల యొక్క అనుగ్రహం ముందు అమృతం నిలబడలేకపోయింది. కాబట్టి ఇప్పుడు ఎటు వెళ్ళిపోయారు దేవతలంటే తలో దిక్కు పట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే బలిచక్రవర్తి అమరావతికి వచ్చి చూశాడు, ఒక్కరు లేరు ప్రతిఘటించడానికి. అసలు అలాంటి యుద్ధం ఉంటుందని ఊహించలేదు. ఎందుకని అంతకు ముందు గొప్ప యుద్ధం జరిగింది. తీరా అమరావతికి వస్తే అసలు తనని ఎదిరించి పోరాడేటటువంటి ఒక్క యోధుడు అక్కడ లేడు. గొప్ప దివ్యమైనటువంటి అమరావతి పట్టణాన్ని చూశాడు.
సునాయాసంగా తనదైపోయింది. ఇంద్రసింహాసనం మీదకి ఎక్కి కూర్చున్నాడు. ఇంక నుంచి యజ్ఞయాగాది క్రతువులు ఏవి చేసినా హవిస్సులు నాకు ఇవ్వండి. ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది అహంకారం మళ్ళీ. కాబట్టి హవిస్సులు నాకే, ఇంద్రాదులకు లేవు. ఎందుకనంటే వారందరూ మారువేషాలలో అరణ్యములు పట్టి పారిపోయారు అన్నాడు. సరే, బలిచక్రవర్తి యొక్క వైభవము కొనసాగుతోంది. ఆయన దాన ధర్మాలకి పెట్టింది పేరు. అటువంటి బలిచక్రవర్తి రాజ్యం చేస్తున్నాడు, ముల్లోకములను పరిపాలన చేస్తున్నాడు. కానీ రావణాసురుడు చేసిన ఆగడముల వంటి ఆగడములు చేసిన వాడు కాడు బలిచక్రవర్తి, మహాభక్తుడు. ఇటువంటి సమయంలో ఒక చిత్రమైన సంఘటన జరిగింది. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, నేను ఇతపూర్వం మీకు విజ్ఞాపన చేశాను. ఒకరు అదితి, ఒకరు దితి. దితి అంటే ద్వైతాన్ని చూస్తుంది, అంటే ఎప్పుడు రెండు చూస్తుంది కాబట్టి దైత్యులు పుట్టారు. అదితి అంటే ఒక్కటే పదార్థాన్ని చూస్తుంది కాబట్టి దేవతలు పుట్టారు. అదితి కుమారులు ఇంద్రాదులు. ఈ ఇంద్రాదులు ఇవాళ రాజ్యాన్ని విడిచిపెట్టి, అమరావతిని విడిచిపెట్టి ఎక్కడో అరణ్యాలలోకి వెళ్ళిపోయారు. ఆవిడ ఈ బాధ భరించలేకపోయింది. భరించలేక ఒకనాడు తన భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతికి చెప్పింది. స్త్రీకి యథార్థంగా చాలా గొప్ప ధర్మం ఏమిటో తెలుసా అండి? కష్టం వచ్చినా సుఖం వచ్చినా ముందు తన భర్తకి చెప్పి భర్తతో మాట్లాడాలి. ఈ ధర్మం పాటించాలి. కాబట్టి అదితికి చాలా గొప్ప శాస్త్రం తెలుసు. ఆవిడ భగవదారాధనం చేయలేదు. ఆవిడ కశ్యప ప్రజాపతిని అడిగింది. చాలా దిగులు ముఖంతో ఉంటే కశ్యప ప్రజాపతి అడిగిన మాటలు చూస్తే ఆశ్చర్యకరంగా ఉంటాయి మనకి భాగవతంలో. ఆయన భార్యను అడిగారు, నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావు కదా, ఇంటికి ఇల్లాలివి కదా, ఇవాళ నువ్వు ఎందుకు చిన్నబుచ్చుకుని ఉన్నావు? లక్ష్మీ స్వరూప అయిన ఇల్లాలు ఎప్పుడూ సంతోషంతో ఉండాలి కదా, అందున భర్తని చూసినప్పుడు ప్రసన్న ముఖంతో మాట్లాడాలి, ఇవాళ నువ్వు ఎందుకు ఉద్విగ్నతతో ఉన్నావు? ఇంటికి వచ్చిన అతిథులకి ఏమీ లేదని ఏమైనా చెప్పి పంపించడం అన్న సంఘటన ఏమైనా జరిగిందా? ఇంటికి అతిథి వచ్చినప్పుడు గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఒకవేళ ఆర్తితో వస్తే వాళ్ళకి పెట్టడం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో చూడండి అని అడిగి ఎందుకు చిన్నబుచ్చుకున్నావో చెప్పవలసింది. ఆవిడంది, మహానుభావానికి తెలియని విషయం ఏముంటుంది, దితి నాకు సవతి, నేను కూడా నీ భార్యని, నా పిల్లలైనటువంటి దేవేంద్రాదులను దితి యొక్క కుమారులైనటువంటి బలిచక్రవర్తి మొదలైన వాళ్ళు సింహాసన భ్రష్టులను చేసి అరణ్యములకు పారత్రులే. ఇవాళ యజ్ఞయాగాది క్రతువులు జరిగితే హవిస్సులో భాగం కూడా ఇంద్రుడికి లేదు. అంతటి ఇంద్రుడు రాజ్యభ్రష్టుడై వెళ్ళిపోతే వేరు. అమృతం తాగిన ఇంద్రుడు శుక్రాచార్యుల వారి వైభవం చేత, శుక్రాచార్యుల వారి అనుగ్రహం చేత ఇవాళ ఇంద్రుడు ఏ స్థితిలో ఉన్నాడు అంటే, ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడిన నేడు.
అసలు ఎన్నడూ కష్టం అంటే ఏమిటో తెలియనటువంటి శచీదేవి, ఐశ్వర్యానికి మారుపేరైన శచీదేవి, కల్పవృక్షానికి పూసిన పువ్వులు తలలో పెట్టుకునే శచీదేవి ఎవరో ఒకళ్ళ ఇళ్లల్లో దాసీత్వం చేసుకుంటోంది. ఎండకందెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలిపడెను నేడు, త్రిభువన సామ్రాజ్య విభవమ్ము కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగే నేడు, అమరులకు ఆధారమౌ అమరావతి అసురుల కాటపట్టయ్య నేడు, యాగభాగమెల్ల అతడాహరించును కడకి దేవతలకొక్క కడియ నీడు, బలి జగముల నెల్ల బలియుచునున్నాడు వాని అణప ఇంద్రునకు అసాధ్యంబు అగును. ఇవాళ ఇంద్రుడి యొక్క పరిస్థితి ఏమిటంటే అరణ్యములు పట్టి పారిపోయాడు. ఇంద్రుని కుమారులైనటువంటి జయంతుడు మొదలైనటువంటి వారు శబరార్భకుల వెంట తిరిగే నేడు. ఎక్కడో అరణ్యంలో తిరిగేటటువంటి బోయజాతికి చెందినటువంటి పిల్లలతో కలిసి ఆడుకుంటున్నారు గుర్తుపట్టలేని విధంగా. అందుకని అమరులకు ఆధారమౌ అమరావతి అసురుల కాటపట్టయ్య నేడు. అమరులందరూ కూడా ఉండవలసినటువంటి అమరావతి ఇవాళ రాక్షసులకి చేచిక్కింది. బలి జగముల నెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవనకు. ఇవాళ ఇంద్రుడు బలిచక్రవర్తిని గెలవలేకపోతున్నాడు. యాగభాగమెల్ల అతడు ఆహరించును కడకి దేవతలకొక్క కడియ నీడు. యాగభాగమంతా బలిచక్రవర్తే తింటున్నాడు, ఇంద్రాదులకి ఒక పిడచ కూడా పెట్టట్లేదు. ఇలాంటి స్థితిలో మళ్ళీ నా కుమారులకు తిరిగి వైభవమును ప్రకాశింపచెయ్యి. వారు నీ పిల్లలే, వీరు నీ పిల్లలే, వారికి ఉండవలసిన రాజ్యం వారికి ఇప్పించు, వీరి రాజ్యం వీరిని పరిపాలించుకోమని పెద్దవాడివి కాబట్టి, తండ్రివి కాబట్టి నువ్వు చెప్పు. కశ్యప ప్రజాపతి అంటే ఎంతటి బ్రహ్మజ్ఞానం చూడండి. ఆయన నవ్వు నవ్వి అన్నారు, అదితి, ఈ భార్యలేమిటి, కొడుకులేమిటి, రాజ్యాలేమిటి, సింహాసనాలేమిటి, గొడవలేమిటి, ఒకడినొకడు సింహాసనం నుంచి భ్రష్టుణ్ణి చేసుకోవడం ఏమిటి, నాకు ఇదంతా చాలా అయోమయంగా ఉంది. ఈ సంబంధాలకు శాశ్వతత్వం ఒక సత్యము ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావా? నేను అలా అనుకోవట్లేదు. ఉన్నది బ్రహ్మం ఒక్కటే అని నేను అనుకుంటున్నాను. నువ్వు విష్ణుమాయనందు బాగా పడ్డావు అదితి. నీకందుకని ఇవాళ నీ బిడ్డలు దితి బిడ్డలు అని రెండుగా కనపడుతున్నారు. ఒకరికి ఐశ్వర్యం పోయింది, ఒకరికి ఐశ్వర్యం ఉంది అని బాధపడుతున్నావు. నేను ఒక్క మాట చెప్పనా? ఈ ప్రపంచంలో కష్టంలో ఉన్నవాణ్ణి రక్షించగలిగిన వాడు ఈశ్వరుడు ఒక్కడే తప్ప నన్ను అడుగుతావేమిటి రక్షించమని? కాబట్టి నేను కాదు రక్షించవలసిన వాణ్ణి. నీకు నిజంగా రక్షణ పొందాలి, నీ కొడుకైనటువంటి దేవేంద్రుడు ఆ దేవతలు తిరిగి సింహాసనాన్ని పొందాలి అని నువ్వు అనుకుంటే మహానుభావుడు ఆ సర్వేశ్వరుండు ఆ జనార్దనుని పూజింపుము. ఆ జనార్దనుణ్ణి పూజిస్తే ఆయన కానీ ప్రీతి చెందాడా, ఈశ్వరుడు కానీ అనుగ్రహించాడా? భగవంతుడు సులభుడై ప్రసన్నుడైతే అసలు సృష్టిలో జరగలేని కార్యక్రమం ఒకటి ఉన్నది అని నేను నమ్మడం. ఆ సర్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి సేవించు, ఆయన భక్త సులభుడు.
ఆయన అనుగ్రహం పొందితే నువ్వు తిరిగి ఇంద్రాదులకు రాజ్య వైభవాన్ని పొందుతావు అని పయోభక్షణము అనబడేటటువంటి ఒక వ్రతాన్ని కల్పంతో ఉపదేశం చేశాడు. 12 రోజులు నువ్వు ఈ వ్రతం ఆచరించు. ఆ వ్రతం చాలా గమ్మత్తుగా ఉంటుంది. అది మనందరం చేసే వ్రతం కాదు. ముళ్ళ పంది లేదా అడవి పంది తన కోరతో పైకెత్తినటువంటి మట్టిని తీసుకుని ఒంటికి రాసుకుని స్నానం చేయాలి. ఏదో షష్ఠి పూర్తికి ప్రవహించే నదిలో స్నానం చేసి పీటల మీద కూర్చున్నట్టుగా ఉండాలి దానికి. అలా స్నానం చేసి చాలా జాగ్రత్తలు తీసుకుని 12 రోజులు నువ్వు ఆ కల్పాన్ని ఉపాసన చెయ్యగలిగితే, భగవంతుణ్ణి సేవించగలిగితే 12 రోజులలో నీకు శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహాన్ని కోరి నువ్వు ఈ వ్రతాన్ని చెయ్యవలసింది అని ఉపదేశం చేశాడు. ఉపదేశం చెయ్యడం ఒకెత్తు, పొందిన తరువాత దాని యందు నిష్ఠతో నిలబడగలగడం ఒకెత్తు. ఈ రెండింటికి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే వినడం ఒకెత్తు, విన్నదాన్ని అనుష్ఠానములోకి తెచ్చుకోవడం ఒకెత్తు. అందుకే ఆచార్యుడు అంటే ఎవరు అంటే కేవలం నోటి మాట చెప్పినవాడు కాడు, నోటితో తాను చెప్పిన మాటని ఆచరణ యందు చూపగలిగిన వాడు. అటువంటి వారెవరో వారిని ఆచార్య పురుషులు అని పిలుస్తారు. ఆచార్య పురుషులు అంటే మీరు వేరే రకంగా అర్థం చేసుకోకండి. ఆచార్యుడు అంటే శంకర భగవత్పాదాచార్య అంటాం. ఆచార్య అంటే తాను తెలుసుకున్న జ్ఞానమును ఆచరణ పర్యంతము తెచ్చుకున్నవాడు. అటువంటి మహానుభావుడు ఎవరో ఆయన ఆచార్య పురుషుడు అని పిలుస్తారు. కాబట్టి భగవంతున్ అప్పరము, ఆయన్ని సేవించు, సేవిస్తే నీకు అనుగ్రహం కలుగుతుంది. భర్త మాటలని నమ్మింది ఆవిడ. నమ్మి 12 రోజులు ఈ వ్రతం చేసింది. తిరస్కరించలేదు. అదేమిటయ్యా నువ్వేం చేయలేవా, ఎందుకు మరి అంత తపస్సు చేస్తావు అని అడగలేదు. తపస్సు చేస్తే 12 రోజుల పాటు కల్పోక్తంగా వ్రతం చేస్తే భగవానుడు శ్రీమన్నారాయణుడు ఎదురుకుండా ప్రత్యక్షమయ్యాడు. ఈత నిజంగా ఆవిడ ఎందుకోసం చేస్తోందండి? ఆయన కనపడితే వరాలు అడుగుదామని. చిత్రం ఏమిటంటే ఆయన పీతాంబరధరుడై శంఖచక్ర గదా పద్మములను పట్టుకుని, మనం నోటితో చెప్పినట్టుండదు ఆయన స్వరూపం. నిజంగా ఆయన ఎదురుగుండా అలా కనపడితే ఏం జరుగుతుందో పోతన గారు ఒక్కొక్క చోట ఒక్కొక్క విన్యాసం చేస్తారు. ఇక్కడ ఏం చెప్పారో తెలుసా అండి? అసలు ఆవిడ ఎందుకు చేస్తోంది తపస్సు? ఎదురుగుండా కానీ శ్రీమన్నారాయణుడు కనపడితే అయ్యా మా అబ్బాయికి రాజ్యం ఇప్పించండి అని అడగాలని. ఆవిడ తీరా శ్రీమన్నారాయణుడు ఎదురుగుండా కనబడితే అదితి చేసిన పని ఏమిటో తెలుసా అండి?
చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వపుచ్చి మందమధురాలాపంబుల పొగడన దితి లక్ష్మీనాథున్. పూజ అంటే అది, దానికి పూజ అని పేరు. పెద్ద కంఠమేసుకు చేసింది పూజ కాదు. పూజ చేస్తూ చేస్తూ ఉండగా మైమరిచిపోయి ఆ తరువాత విషయం ఏమిటో జ్ఞాపకానికి రాక, ఉపచారం గుర్తురాక మౌనంలోకి వెళ్ళిపోయి కళ్ళు మూతలు పడిపోయి కన్నులంబట నీరు కారుతుండగా గాద్గదికమైన కంఠంతో ఇక్కడ దర్శనంతో నిలబడిపోయిన స్థితి ఎక్కడుందో అక్కడ పూజ జరిగినది. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏం చేసింది? చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి. మనం ఈ మాట చాలా గమ్మత్తైన పద్యం తెలుగు సాహిత్యంలో. ఎందుకంటే మీరు ఎప్పుడైనా నాకు ఒక గ్లాసులో పాలు పట్టుకొచ్చి ఇచ్చారనుకోండి, తాగండి అన్నారనుకోండి, సాధారణంగా ఏం చేయాలి, నోటితోనే తాగుతుందని. బాగా ఆర్తితో తాగేస్తున్నాడు అనుకోండి, ఏమంటాం, జుర్రుకు తాగేస్తున్నాడండి అంటాం. అంతే తప్ప చాలా బాగుందండి కళ్ళతో తాగేస్తున్నాడు కుదురుతుంది? అది కళ్ళతో తాగుతాడు ఎవడైనా ప్రపంచంలో? కళ్ళతో ఎవడు తాగడు, నోటితో తాగుతాడు. మరి ఒక ఇంద్రియం చేయవలసిన పని ఇంకో ఇంద్రియం చేయడం ఏమిటి అంటే, ఆయన దర్శనం అటువంటిది. ఆయన్ని చూడగానే కళ్ళతో జుర్రుకు తాగేసింది ఆవిడ. అంటే ఇప్పుడు ఇక్కడ చూసిన రూపం ఎక్కడికెళ్ళి నిలబడుతోంది? ఇక్కడికెళ్ళి నిలబడుతోంది. ఇక్కడ జుర్రుకున్న పదార్థం ఇక్కడికి వెళ్ళి ఏమవుతోంది? శక్తి అవుతోంది. ఇక్కడ జుర్రుకున్న పదార్థం ఇక్కడికి వెళ్ళి ఏమవ్వాలి? రూపముగా నిలబడి ఉపాసన బలంగా మారాలి, తపస్సుగా. ఇది చేస్తోంది అదితి. అందుకని చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోత్తతయై వాపుచ్చిమంద మధురాలాపంబుల పొగడెన దితి లక్ష్మీనాథున్. గట్టిగా కంఠం రాక ఏం మాట్లాడుతోందో కూడా వినపడకుండా ఏదో గొణుక్కుంటున్నట్టు అలా చూస్తూ ఉండిపోయి, అయ్య బాబోయ్ ఆ కౌస్తుభం ఏమిటి, ఆ ముఖం ఏమిటి, ఆ ఊర్ధ్వపుండ్రాలు ఏమిటి, ఆ కిరీటం ఏమిటి అని ఏదో గొణుగుతోందంతే. ఆ స్తోత్రం ఎవరికి వినపడాలి అంటే అంతటా నిండి నిబిడీకృతమైన వాడెవడో వాడికి ఒకడికే వినపడాలి ఆ స్తోత్రం. ఆఖరణ అడిగాడు ఆయన, నువ్వు ఎందుకు చేశావు ఈ పూజ? అడిగితే ఆవిడంది, స్వామి నా కొడుకైనటువంటి దేవేంద్రుడు రాజ్యభ్రష్టుడయ్యాడు, బలిచక్రవర్తి రాజ్యాన్ని అపహరించాడు, నా కొడుక్కి రాజ్యం ఇయ్యి. అంటే ఇప్పుడు ఏం చెయ్యాలండి భగవంతుడు? అసలు కోరిక తీర్చేటప్పుడు ఏం చేయాలి? తథాస్తు, నీ కొడుక్కి రాజ్యం ఇప్పిస్తాను అనాలి. ఆయన అలా అనలేదు, వచ్చిన గొడవ. ఆయన అన్నారు, నీ కోడండ్రును నీ కుమారవరులు నీనాథుడు నీవున్ సంశ్లోకింపన్ సుతులున్ పతుల్ సమ్మోదింప రాత్రించరుల్ శోకింపన్ భవదీయ గర్భమున తేజోమూర్తి జన్మించదన్ నాకున్ వెడుక పుట్టు నీ సుతుడనై నర్తించి వర్తింపగా.
ఈశ్వరుడు లొంగిపోయాడంతే అదితికి. ఎంత లొంగాడో తెలుసా అండి? మా నీ కోడండ్రును, నీ కుమారవరులు, నీ కొడుకు ఇంద్రుడు, నీ కోడలు శచీదేవి బాధపడుతోందంటున్నావు కదా, వాళ్ళు సంతోషించేటట్టు. నీనాథుడు భర్త మాట నమ్మకంతో విన్నావు కదా, నీ భర్త పొంగిపోయేటట్టు, నీవు సంతోషించేటట్టు నేను తప్పకుండా నువ్వు అడిగిన పని చేస్తాను. కానీ అమ్మా నాకు ఓ కోరికుంది. ఈశ్వరుడు వరం అడుగుతున్నాడు అదితిని. ఇప్పుడు ఎంత ఆశ్చర్యం చూడండి, వరం అడగడానికి కూర్చున్న అదితిని నారాయణుడు వరం అడుగుతున్నాడు. ఏమని అంటే, ఎంత స్తోత్రం చేస్తే ఈశ్వరుడు లొంగుతాడు. జ్ఞానంతో బెత్తలతో లెక్క పెట్టడం కుదరదు. ఇక్కడ నువ్వు పరవశించగలవా? పరవశించగలిగితే ఈశ్వరుడు నిన్ను వరం అడుగుతాడు. ఏమడిగాడు ఆయన? అమ్మా నాకున్ వేడుక పుట్టు, నీ సుతుడనై నర్తించి వర్తింపగాన్. అమ్మా నీ కొడుకని అనిపించుకోవాలనుందమ్మా, నీ గర్భవాసం చెయ్యాలనిపిస్తోంది, నీ ఒళ్ళో పడుకోవాలనిపిస్తోంది, నువ్వు పెట్టిన గోరుముద్ద తినాలనిపిస్తోంది, అమ్మా నీ కొడుకుగా పుడతాను, నన్ను నువ్వు ముద్దుతో ప్రేమతో పెంచుతావా అని అడిగితే తెల్లబోయి అదితంది, ఇంతకన్నా భాగ్యమా స్వామి? తప్పకుండా. అంటే ఆయన ఏం చెప్పాడో తెలుసా అండి? నీ భర్తని ఇదే రూపంగా నువ్వు యుద్ధపూర్వం ఎంత భక్తితో ఉన్నావో అలా నీ భర్తని సేవించు, నేను నీ భర్తలోకి ప్రవేశించి ఆయన తేజస్సుగా నీలోకి వస్తాను. ఎంత యథాపూర్వకంగా పుట్టాడో చూడండి. ఆమె గర్భమునందు ప్రవేశిస్తే చతుర్ముఖ బ్రహ్మగారు గర్భస్థమైన శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రం చేశారు. ఇప్పుడు అదితి గర్భము గర్భాలయమైనది.